కార్తీక పౌర్ణమి అరటి దొప్పల దీపాల గురించి చెప్పుకుందాం. కార్తీక పౌర్ణమి రోజు దీపాలు దూరంగా వెళ్ళిపోవాలి. దీపాలను అరటి దొప్పలలో పెట్టి నీటిలో విడిచిపెడతారు. అప్పుడు ఆ దీపాలు నీటిని ఆధారం చేసుకుని వెళ్ళిపోతాయి. అలా వెళ్ళిపోతున్న దీపాలను చూస్తూ కొద్దిసేపు ఉండాలి. ఆ తర్వాతే ఇంటికి రావాలి. మన పెద్దలు ఈ నిబంధన విధించటానికి ఒక కారణం ఉంది. నీళ్ళన్నీ సముద్రంలో కలుస్తాయి అంటే దీపం కూడా సముద్రంలో కలుస్తుంది. ఇదే విధంగా మానవులందరూ ఆ పరమేశ్వరుడిలో కలుస్తారు. దీపాన్ని నీరు తనతో పాటుగా సముద్రంలో కలిపేసినట్లు దీపాన్ని చూస్తూ భగవంతుణ్ణి ప్రార్థిస్తే ఆయన మనందరినీ తనలో కలుపుకుంటాడనే ఆర్థికమైన భావనతో దీపాన్ని చూడమంటారు. అరటి దొప్పల్లోనే దీపాలను పెట్టడం వెనక మరొక పరమార్థం కూడా ఉంది. దీపం అరటి దొప్ప మీద ప్రయాణం చేస్తుంటే దానిలో ఉన్న ఆవు నెయ్యి అంతా ఆవిరైపోతుంది. నెయ్యి ఆవిరి కావటంతో కొద్దిసేపటికి దొప్ప తిరగబడి నీటిలో కలిసిపోతుంది. అలా కలిసిపోయిన దొప్పలను నీటిలోని చేపలు తింటాయి. అంటే దీపాలు విడిచిపెట్టడం వల్ల పర్యావరణానికి కూడా ఎటువంటి హాని కలగదు. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. తప్పకుండా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.